అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు 2025 వృశ్చిక రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నాము అంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ మరియు ప్రేమ సంబంధమైన విషయాలు, వైవాహిక జీవితం, వృత్తి అంటే గవర్నమెంట్ ఉద్యోగులకి ప్రైవేట్ ఉద్యోగులకి ఏ విధంగా ఉంటుంది, వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది, గృహులకు ఏ విధంగా ఉంటుంది, వృద్ధులకు ఏ విధంగా ఉంటుంది, మీరు చేయబోయేటువంటి ఆలోచనలు ఏ విధంగా ఉంటుంది. ఈ మాసంలో రాజకీయ నాయకులకి, గృహిణులకు మరియు ఆరోగ్యం, న్యాయపరమైన విషయాలు, రైతులకు, చివరిగా రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దాం. సో చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. బ్రీఫ్గా చెప్పాలంటే వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు, శక్తివంతుడు. వీరేంటంటే అబ్జర్వేషన్ మోడ్లో బాగా ఉంటారు. వీళ్ళని ఏంటంటే వీళ్ళకి ఎనర్జెటిక్గా చేయాలి, శక్తివంతంగా చేయాలి, మంచి నేమ్ అండ్ ఫేమ్ని తెచ్చుకోవాలి అనే తపన బాగా ఉంటుంది. కానీ వీరిని గనక అవహేళన చేసిన, నిరుత్సాహానికి గురి చేసిన, వీరి మీద ఏదైనా ప్రతిదాడులకు దిగినా కూడా చాలా అగ్రెసివ్గా కూడా ఉంటారు. ఉన్నట్టుగా ఒక్కసారిగా ఒక కోపం కూడా వస్తుంది. అలాంటి సమయంలో విచక్షణ అనేది కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడే, మేషరాశి వారికి అధిపతి కుజుడే. తేడా ఏంటి అంటే మేషరాశి కుజుడు పోలీస్ అయితే వృశ్చిక రాశి వారి కుజుడు ఇన్వెస్టిగేటర్ అన్నమాట. సో డెప్త్గా వీళ్ళు వెళ్తూ ఉంటారు. సో గుంపులో సమూహంలో కంటే కూడా ఇండివిజువల్గా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బట్ ధైర్యం, పరాక్రమం ఎక్కువగా ఉంటుంది. ఆగస్టు మాసంలో వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో పరిశీలన తర్వాత ఫలితాల్లోకి వెళితే సులువుగా అర్థమవుతుంది. రాశి అధిపతి కుజుడు ఈ మాసమంతా, ఆగస్టు మాసం అంతా కూడా కన్యారాశిలో స్థితి పొంది ఉంటారు. ద్వితీయ పంచమాధిపతి యోగకారకుడు, విలువనిచ్చే గ్రహమైనటువంటి గురుగ్రహం మీకు అష్టమ స్థానమైనటువంటి మిథునంలో స్థితి పొంది ఉన్నారు. 3, 4 స్థానాధిపతి అయినటువంటి శనీశ్వరుడు వక్రీకరణ స్థితిలో మీనరాశిలో స్థితి పొంది ఉన్నారు. 7 మరియు 12 స్థానాధిపతి శనీశ్వరుడు అవుతారు. ఈ యొక్క శుక్రగ్రహం ఏమిటంటే అష్టమ స్థానం అంటే మిథునంలో ఉంటారు. అష్టమం అంటే వృశ్చిక రాశి నుంచి లెక్కిస్తే మనకు మిథునం అష్టం అవుతుంది. 20 ఆగస్టు వరకు ఉంటారు. ఆగస్టు 21 నుంచి 9వ స్థానమైనటువంటి కర్కాటకానికి వస్తారు. మరి అష్టమ లాభాధిపతి బుధుడు అవుతాడు, లేదా రెండు రాశులు మారుతారు. 29 ఆగస్టు వరకు కర్కాటంలో నుండి 30, 31 తేదీల్లో ఆయన సింహరాశిలోకి స్థితి పొందుతారు. మరి దశమాధిపతి ఎవరు అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారి కంటే కూడా సూర్య భగవానుడు రవి. సో ఈ యొక్క సూర్యుడు రవి రెండు రాశులు మారుతాయి. ఆగస్టు 16 నుంచి కర్కాటకంలో ఉంటే ఆగస్టు 17 నుంచి సింహరాశిలో తన స్థానంలో స్థితి పొందబోతున్నారు. సంవత్సరం అంతా కూడా రవి తిరిగి తన రాశిలోకి వస్తారన్నమాట. సో ఇది సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. రాహు విషయానికి వచ్చే వరకు రాహు మీకు చతుర్దశంలో కుంభంలో ఉన్నారు. కేవలం కేతువు దశ స్థానమైనటువంటి సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? ఆలోచన విధానం, హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది 5వ స్థానం చూస్తారు. 5వ స్థానంలో శని ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు. ఆ ఇంటి ముందు గురుస్థానం, గురుగ్రహం గురుడు ఎక్కడైతే ఉన్నారో అష్టమంలో స్థితి పొంది ఉన్నారు. అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ మాసం అంతా కూడా ఏకాగ్రత విద్యార్థులకి కాస్త లోపిస్తుంది. కాబట్టి ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎక్కువ ఎనర్జీ ఫ్లో అవుతుంది, రిజల్ట్ గ్యారంటీగా వస్తుంది. ఈ మాసంలో విద్యార్థులకు తల్లిదండ్రుల ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీకు బుధుడు కూడా కొంతకాలం వక్రీకరించి ఉండి ఉంటారు కాబట్టి ప్లాన్ చేసుకోండి. సమయాన్ని వృధా చేసుకోకుండా సమయాన్ని ఇటువైపు తీసుకోండి. ప్రేమ సంబంధంగా చూస్తే ముఖ్యంగా 5వ స్థానం ప్రేమ అవుతుంది. 5వ స్థానాధిపతి అయిన స్థానం మరియు శుక్రుడు గ్రహము ప్రేమకు ఇండికేట్ చేస్తాడు. ఇక్కడ ఏంటంటే 5వ స్థానంలో వక్రీకరించిన శని ఉంది. ఆ పంచమ స్థానం మీద కుజుడి దృష్టి ఉండదు. అంటే వాదోపవాదనలు, మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్, గతంలో జరిగిపోయిన విషయాలను తవ్వుకొని మాట్లాడుకోవడం, వాదనలు చేసుకోవడం లాంటివి ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా ప్రేమ అంటే పరస్పర నమ్మకం అండి. సో అలాంటి నమ్మకం లేకపోతే ఆ ప్రేమకు అర్థం లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఉద్యోగుల విషయంలో చూస్తే ముఖ్యంగా ఈ మాసంలో పని ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగ భద్రతపై అభద్రతా భావం ఉంటుంది. కొంతమంది బయటికి వెళ్ళిపోదామా, క్విట్ అవుదామా, చేంజ్ అవుదామా అనుకుంటూ ఉంటారు. అవ్వండి, కానీ అన్లైజ్ అదర్వైజ్ వితౌట్ కమ్యూనికేషన్ మాత్రమే. ఎక్కడ క్విట్ చేసి వెళ్ళడానికి లేదు కాబట్టి దశంలో ఆల్రెడీ కేతు ఉన్నారు. మీకు దశమాధిపతి 9లోకి వెళ్తారు. మళ్ళీ అలాంటి భావనలు ఎక్కువగా అధికంగా వచ్చినా మీకు 17 ఆగస్టు నుండి బెటర్గా ఉంటుందండి. ఆ ఇంటి ముందు ఇంటికి వస్తారు కాబట్టి కాస్త బెటర్గా ఉంటుంది. 16వ తారీఖు వరకు కూడా మీ వృత్తి మీద, గోల్స్ మీద, టార్గెట్ మీదనే ఫోకస్ చేసుకుంటూ మీ వృత్తిని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. లేకుంటే ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులకు ప్రయాణాలు ఉంటాయి. దూర ప్రాంత బదిలీలు కూడా కొంతమందికి ఉండే అవకాశం, అందరికీ కాదు. సో అది కూడా రెండవ వారం వరకు కూడా ఉంటుంది. రెండవ వారం తర్వాత కొంచెం పరిస్థితులు పాజిటివ్గా ఉంటాయని చెప్పవచ్చు. మరి వ్యాపారంలో చూస్తే వ్యాపారం 7వ స్థానం సహజంగా వ్యాపార గ్రహం బుధుడు, 7వ స్థానాధిపతి శుక్రుడు 8వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. అక్కడ గురుడు ఉన్నాడు, పర్లేదు, బాగానే ఉంటుంది. సో కాకపోతే ఏంటంటే ఈ యొక్క వ్యాయాధిపతి కూడా ఆయనే కాబట్టి అస్తమానికి వెళ్ళి కూడా కొంచెం డబ్బులకి, ధనానికి టార్గెట్ అనిపిస్తుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలో మీరు గనక వ్యాపారస్తులైతే మీ యొక్క సిబ్బంది ఏదన్నా లీవ్ పెట్టడం కావచ్చు, మనీ వేయడం కావచ్చు జరిగే అవకాశం ఉంటుంది. కొంత వ్యాపారంలో కొంత అప్పులు చేయవలసి ఉంటుంది. సో మీరు వ్యాపారాన్ని రీస్ట్రక్చర్ చేయడం కానీ, రీఆర్గనైజ్ చేయడం కానీ, లేదంటే వ్యాపారంలో ఉన్నతి కోసం మీ యొక్క బిజినెస్ కోచ్ లేదా బిజినెస్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్తే మంచిగా భావించాలి.
మరి వైవాహిక జీవితం చూస్తే 7వ స్థానాధిపతి 8లో ఉన్నారు. సో రాహువు దృష్టి కూడా ఉంది. ఆ శుక్రుడి మీద లేనిపోని ఆలోచనల వల్ల కుటుంబంలో కాస్త గొడవలు, పిల్లల వల్ల కూడా భార్యాభర్తలు మీద ఈ మాసంలో కొంచెం ఇబ్బందులు వస్తాయి. చదవట్లేదనో, చదువు మీద ఫోకస్ లేదనో ఇలాంటివి రావచ్చు. ఏడవది ఏంటంటే లైఫ్ పార్ట్నర్కి ఇలా కాని పక్షంలో ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు, జీవిత భాగస్వామికి హెల్త్ సమస్యలు కొంచెం వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇవన్నీ కూడా 21 నుంచి సపరేట్ అవుతాయి. 20 వరకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి. 21 ఆగస్టు నుంచి మాత్రం పరిస్థితులు అనుకూలిస్తాయి. సో దంపతులు కలిసి ప్రయాణాలు దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కూడా కనబడుతుంది. మరి వృశ్చిక రాశి గృహిణులకు ఏ విధంగా ఉంటుంది అంటే ఓవర్లాప్ అవుతుంది. పిల్లలు చదువు, అదేవిధంగా పని ఒత్తిడి రెండు కలుపుకొని ఆ స్ట్రెస్ అనేది ఇంట్లోనిది కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే పని పట్ల విభేదాలు ఏదైనా ఉన్నా, కుటుంబ జీవితం సపరేట్ ఉన్నా, వృత్తి సపరేట్, రెండింటిని మింగిల్ చేయకండి. దానివల్ల మీద ఆ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆఫీస్లో ఉన్నంతసేపు ఆఫీస్ గురించి ఫోకస్ చేయండి, వర్క్ చేసుకొని ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబం, పర్సనల్ జీవితం ఇలా పిల్లలు వాళ్ళు ఎడ్యుకేషన్ ఇలా చూసుకోగలిగితే మాత్రం బాగుంటుంది. దీనికి ఒక్కటేనండి, టైం మేనేజ్మెంట్ జాగ్రత్తగా చూసుకోండి అన్నమాట. వృద్ధులకి ఏ విధంగా ఉంటుందంటే వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా ఏంటంటే రాశి అధిపతి కుజుడు 11లో ఉన్నారు, గురుడు అష్టమంలో ఉన్నారు, శనీశ్వరుడు పంచమంలో వక్రీకరించి ఉన్నారు. శని కుజుల పరస్పరం చూసుకుంటూ ఉన్నారు కాబట్టి మానసిక సంఘర్షణకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఒత్తిడికి లోనవుతారు. కాబట్టి మీ యొక్క ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, వృద్ధులు ఎవరైతే ఉన్నారో కాళ్ళకి దెబ్బలు తగిలే అవకాశం ఉంది. సో మీకు వాకింగ్కి వెళ్ళేటప్పుడు షూస్ లాంటివి వేసుకోవడం, ప్రయాణంలో మీరు ఏదైనా వెహికల్స్లో జర్నీ చేసేటప్పుడు జాగ్రత్తగా కూడా ఉండడం. మరి ఆర్థికంగా చూస్తే ముఖ్యంగా శుక్రుడు మీకు 9వ స్థానానికి వస్తారు. 21 నుంచి కుజుడు లాభంలో ఉన్నారు అంటే రెండవ వారం తర్వాత ధన సంబంధమైన విషయంలో కాస్త బాగుంటుంది. రెండవ వారం వరకు కూడా కొంచెం టైట్గా ఉంటుంది. కుటుంబంలో భాగస్వామి గురించి ఏదైనా ఇలాంటి వ్యాపార పరంగా ఇలాంటివి ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. 21 నుంచి కాస్తంత బెటర్గా ఉంటుంది అని చెప్పవచ్చు. అనుకున్న ఆదాయ మార్గాలు కూడా 21 నుంచి పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఖర్చులు సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. మరి స్పెక్యులేషన్ విషయానికి వచ్చే వాటికి 5వ స్థానంలో శనీశ్వరుడు ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు. ఆ ఇంటి ఓనర్ గురుడు కూడా అష్టమంలో ఉన్నారు. అంటే ట్రేడింగ్, గ్యాంబ్లింగ్, ఈ యొక్క స్పెక్యులేషన్ లాంటివి వాటి విషయంలో దూరంగా ఉండాలి అంటే బెటర్ అండి. లేకుంటే నష్టపోయే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. సో వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ఒకవేళ చేయాలనుకుంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం ఉత్తమం.
మరి రాజకీయ నాయకులకి, పొలిటికల్ లీడర్స్కి ఏ విధంగా ఉంటుందంటే చతుర్దశంలో రాహువు ఉన్నారు, చతుర్థాధిపతి వక్రీకరించి ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క ప్రాపర్టీస్ మద్దతు కొంచెం తక్కువగానే ఉంటుంది. ప్రజా సంబంధాలు మెరుగుపరుచుకోవాలి. సమస్యలు ఎక్కువగా మీకు వెల్లువిరుస్తాయి, వాటి మీద దృష్టి పెట్టాలి, ఎక్స్పోజ్ అవ్వకూడదు. రాబోయే రోజుల్లో రవి బలంగా ఉన్నప్పుడు మీకు నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. మరి ఆరోగ్యపరంగా చూస్తే ముఖ్యంగా మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది. ఆరవ స్థానాధిపతి కుజుడు 11లో ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఆరవ స్థానంలో ఏ గ్రహం లేకపోయినా కూడా శని కుజులతో పరస్పరం ఉండటం వల్ల కొంత ఘర్షణ, మానసిక ఆందోళన, హైపర్గా ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వృత్తి గురుడు కావడం వల్ల మీకు అవుట్పుట్ సరిగ్గా తీసుకురాలేకపోవడం లాంటివి ఉంటుంది. అదేవిధంగా గురుడు కూడా అష్టమ స్థానంలో ఉండి ద్వితీయాలు చూడడం వల్ల ధన సంబంధమైన విషయాలు, లిక్విడిటీ గురించి కావచ్చు, పిల్లల గురించి కావచ్చు, తెలియని ఆందోళన, కొంచెం మానసికంగా ఎక్కువగా పడతారు ఫిజికల్గా కంటే కూడా. అందుకని నడక, ప్రయాణం, ధ్యానం చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకోండి, బాగుంటుంది. మనం ఎక్కువ చెప్తూ ఉంటాం HRMSCF elements బ్యాలెన్స్గా ఉంచుకోవాలని. హెచ్ అంటే హెల్త్, అంటే రిలేషన్షిప్, ఎం అంటే మనీ, ఎస్ అంటే స్పిరిచువాలిటీ, సి అంటే కెరియర్. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గోల్ పెట్టుకున్న సో ప్లెజెంట్గా ఉంటుంది జీవితం. మరి న్యాయపరమైన విషయాలు చూస్తే ముఖ్యంగా మీరు ఈ మాసంలో న్యాయపరంగా పెద్ద ఫేవర్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. అంత అనుకూలతే మాత్రం తక్కువగా ఉంటుంది, అనుకూలత తక్కువగా ఉంది. సో ముఖ్యంగా మీరు మీ యొక్క పాత్రల విషయంలో పొరపాటు జరగకుండా చూసుకోండి. పేపర్ డాక్యుమెంటేషన్ సో లక్కు తక్కువగా ఉంది. డబ్బు లేదా ఇతర నష్టాలకు దారితీసే అవకాశం ఉంటుంది. మీరు డాక్యుమెంటేషన్లో పొరపాటు జరిగితే న్యాయవాదులు కూడా మీకు సహకారం అందించే విషయంలో కొంచెం తక్కువ వాళ్ళే ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో మరి రైతులకు చూస్తే ఈ మాసంలో ఏంటంటే మీకు రాబడి అవుట్పుట్ బాగున్న ధరలు తక్కువగా ఉంటాయి కాబట్టి లాభాలు తగ్గే అవకాశం కనబడుతుంది. కాబట్టి రైతులు కూడా వెయిట్ చేయండి. ఏంటిది మార్కెట్కి అనుగుణంగా మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరమైతే కనబడుతుంది. మొత్తంగా చూస్తే ఉద్యోగంలో ఒత్తిడి, కొద్దిగా ప్రయాణాలు ఉంటాయి. ఎమోషన్లో కూడా ఉద్యోగం ఫిట్ అవ్వడం లాంటివి డిసిషన్స్ తీసుకోకండి. మీకు 17వ తారీఖు నుంచి పరిస్థితులు మళ్ళీ అనుకూలిస్తాయి కాబట్టి ఓపికగా ఉండండి. టెక్నాలజీ అప్డేట్ చేసుకోండి. పోటీ గతంలో ఎప్పుడూ కూడా ఉండాలి. ఎప్పుడూ కూడా earning start with the learning కాబట్టి సో మనకు లక్ష్మీ అమ్మవారు సరస్వతి అమ్మవారితోనే వస్తుంది కాబట్టి అనలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. వృద్ధులు మాత్రం హెల్త్ మీద దృష్టి పెట్టాలి. ప్రేమికుల మధ్య వాదోపవాదాలు జరగకుండా చూసుకోవాలి. పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కూడా కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. ఇదంతా గోచార గ్రహస్థితి చంద్రుని ఆధారంగా చెప్పేది కాబట్టి ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చే మాసంలో గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు అందుకుంటారు. కాబట్టి You have to wait and see. Remedies పరంగా చూసుకుంటే గురు శుక్ర అష్టమంలో పడిపోయారు. గురుడు ఈ మాసం అంతా కూడా అష్టమంలో ఉన్నారు. శుక్రుడు 20 దాకా ఉంటారు. ఈ యొక్క శని కూడా వక్రీకరణ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీస్ ఏమిటంటే గురు శుక్ర శని గ్రహాలకు వాటి యొక్క బీజమంత్రాలు పఠనం చేయడం, కార్యాచరణ ప్రణాళిక కరెక్ట్గా చేసుకోవడం అనేది చాలా అవసరం. సో తద్వారా మీరు విజయాన్ని పొందగలరు. రవి గ్రహం కూడా దశమాధిపతి అవుతారు. భాగ్యస్థానంలో 9లో ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మీరు ఆదిత్య హృదయ పఠనం చేయడం, సూర్యుడికి ఆజ్యం ఇవ్వటం ఇలాంటివి చేస్తూ ఉంటే మంచి ఫలితాలు అందుకుంటారు. అదేవిధంగా చతుర్థంలో రాహువు ఉండి ఆ శని టచ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి కుటుంబం మీద ఫోకస్ చేయాల్సి రావటం, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు ఇన్వాల్వ్ కావడం, మదర్ హెల్త్ విషయంలో మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సో మీరు యాక్టివ్గా ఉండడం అవసరం. ఉద్యోగం, ఫ్యామిలీ, చిల్డ్రన్స్ ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. కాబట్టి నేను చెప్పింది ఈ రెమెడీస్తో పాటుగా ప్రతిరోజున నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ ఉంటే శారీరక మానసిక ఆరోగ్యం కలిగి ఉండడం వల్ల విజయవంతంగా మీరు మీ యొక్క పనులు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోగలుగుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.